కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఆయిల్ ఫామ్ సాగులో అధిక దిగుబడి సాధించడానికి రైతులు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి సిరిసిల్ల వ్యవసాయ విస్తరణ అధికారి ఈ కీర్తన గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు క్వింటాల్ ఒక్కింటికి గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పదకొండు వేల మూడు వందల నలభై రూపాయలు. పసుపు దుంప రకం క్వింటాల్ ఒక్కింటికి గరిష్ట ధర పదమూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు. పసుపు పొడి క్వింటాలొక్కింటికి గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల ఆరు రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. పసుపు పేస్ట్ క్వింటాలొక్కింటికి గరిష్ట ధర ఎనిమిది వేల ఐదు వందల నలభై నాలుగు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఆరు వందల రూపాయలు. తెల్ల నువ్వులు క్వింటాలొక్కింటికి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల యాభై ఆరు రూపాయలు, కనిష్ట ధర నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఒక్క వంద యాభై ఆరు రూపాయలు. ధనియాలు హైబ్రిడ్ క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు, మోడల్ ధర కూడా రెండు వేల మూడు వందల యాభై ఎనిమిది రూపాయలు. ఆముదపు గింజలు క్వింటాలొక్కింటికి గరిష్ట కనిష్ట ధరలు నాలుగు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు, మోడల్ ధర నాలుగు వేల రెండు వందల యాభై ఆరు రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై రెండు నుండి తొంభై ఒకటి శాతం మరియు మధ్యాహ్నం అరవై మూడు నుండి ఎనభై శాతం మధ్య నమోదు కావచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు పదహారు నుండి ఇరవై రెండు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడా ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. మొక్కజొన్న పంట సాగు చేసుకునే రైతులు మొక్కజొన్న శాకీయ దశలో ఎక్కువ నీటిని తట్టుకోలేదు కాబట్టి పొలం నుండి నీటిని వెంటనే నిలిపివేయాలని వాతావరణ శాఖ తెలియజేసింది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే పది రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు ఇరవై నుంచి ఇరవై ఐదు టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి మరియు సుమారు ముప్పై సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే పది రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను తొమ్మిది ఇంటూ తొమ్మిది ఇంటూ తొమ్మిది మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ రెండు వేల పదమూడులో నేనే వేసాను. ఫస్ట్ రైతుని నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, మూడు పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా ఇబ్బంది అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. నాలుగేళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత నాలుగు నాలుగు మూడేళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేసాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నా నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు వెనకం వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో నా భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే అనుమాన సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్నటువంటి ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm N M E O P క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు ఒక లక్ష నుండి ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం నలభై రెండు వేల రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు ముప్పై వేల రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు ఎన్ఎంఈఓపి మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆ, ఆయిల్ పామ్ మొక్కల మీద ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం నలభై రెండు వేల రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ ఫామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు ముప్పై వేల రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే అనుమాన సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి ఉన్న భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఆయిల్ ఫామ్ పంట సాగులో అధిక దిగుబడి సాధించడానికి రైతులు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి సిరిసిల్ల వ్యవసాయ విస్తరణ అధికారి ఈ కీర్తన గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. ఆయిల్ పామ్ సాగుకు అనుకూలమైన వాతావరణం గురించి తెలుసుకుందాం. మొదటగా వర్షపాతం నెలకు నూట యాభై మిల్లీమీటర్లు లేదా సంవత్సరానికి పద్దెనిమిది వందల నుండి మూడు వేల మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్న ప్రాంతాలు లేదా స్థిరమైన సాగునీటి సదుపాయం ఉన్న ప్రాంతాలు అనేవి అనుకూలం. ఇరవై రెండు నుంచి ముప్పై మూడు డిగ్రీ సెంటీగ్రేడ్లు ఉష్ణోగ్రత అవసరం. రశ్మి రోజుకు ఐదు గంటలు. అదేవిధంగా గాలిలో తేమ అరవై నుండి ఎనభై శాతం కంటే ఎక్కువగా ఉండాలి. ఆయిల్ పామ్ సాగుకు అనుకూలమైన నేలల గురించి తెలుసుకుందాం. దాదాపు అన్ని రకాల నేలలు ఆయిల్ పామ్ సాగుకు అనుకూలం. నీరు నిల్వని లోతైన ఒండ్రు నేలలు, అదేవిధంగా అధిక సేంద్రియ పదార్థం కలిగి నీరు తేలికగా ఇంకిపోయే గుణం ఉన్న నేలలు ఆయిల్ పామ్ సాగుకు అనుకూలం. క్షారగుణం, ఉప్పుగల మురుగు మురుగునీరు పోనటువంటి, అదేవిధంగా సముద్ర తీర ఇసుక నేలలు అనేవి ఈ ఆయిల్ పామ్ సాగుకు పనికిరావు. అదేవిధంగా ముంపునకు గురయ్యే నేలల్లో ఈ ఆయిల్ పామ్ సాగు చేసినట్లయితే అవసరాన్ని బట్టి వరుసల మధ్య అక్కడక్కడ కాలువలు తీసి మురుగునీరు పోయే సదుపాయం చేసుకున్నట్లయితే ఆ నేలలు అనుకూలం. సాగుకు అనుకూలమైన వంగడం టెనేరా. ఇది ప్రపంచం మొత్తం మీద పండించడానికి అనువైన ఏకైక వంగడం. ఈ వంగడం పలుచని పెంకు, అదేవిధంగా అధికంగా పీచు భాగం, ఎక్కువ నూనె శాతం కలిగి ఉంది. ఈ చెట్టు పదిహేను నుండి పద్దెనిమిది మీటర్ల ఎత్తు అనేది పెరుగుతుంది. సంవత్సరానికి సరాసరి ఆకుల ఉత్పత్తి వచ్చేసి ఇరవై నాలుగు నుండి ముప్పై ఆకులు అనేవి రావడం జరుగుతుంది.
ఆయిల్ పామ్ మొక్కలు నాటిన పద్నాలుగు నుండి పద్దెనిమిది నెలల తర్వాత పూత రావడం జరుగుతుంది. ఒకే చెట్టుపై ఆడ మగ పూల గుత్తులు వేరువేరుగా వస్తాయి. మొదటి కోత ముప్పై ఆరు నెలల తర్వాత ప్రారంభమవుతుంది. దిగుబడినిచ్చు కాలం ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు మనకు దిగుబడి అనేది రావడం జరుగుతుంది. సంవత్సరానికి ఐదు నుండి పన్నెండు గెలలు అనేవి ఒక చెట్టుకు రావడం జరుగుతుంది. గెల బరువు వచ్చేసి ఇరవై ఐదు కిలోలు ఉంటుంది. ఆయిల్ పామ్ సాగులో మొదటి సంవత్సరం చేయవలసిన పనులు: నీరు నిల్వని లోతైన ఒండ్రు నేలలు, అధిక సేంద్రియ పదార్థం కలిగి ఉన్న నేలలు, అదేవిధంగా నీరు తేలికగా ఇంకిపోయే గుణం ఉన్న నేలలను రైతులు ఎంపిక చేసుకోవాలి. వేసవి కాలంలో తొమ్మిది ఇంటూ తొమ్మిది ఇంటూ తొమ్మిది సమాంతర త్రిభుజాకార పద్ధతి లేదా తొమ్మిది ఇంటూ తొమ్మిది చతురస్రాకార పద్ధతిలో ఎటు రెండు అడుగులు అనగా అరవై సెంటీమీటర్లు పొడవు, వెడల్పు, లోతు పరిమాణంతో గుంతలు తీసుకోవాలి. ఒక ఎకరానికి ఉండవలసిన మొక్కల సంఖ్య సమాంతర త్రిభుజాకార పద్ధతిలో అయితే యాభై ఏడు మొక్కలు, అదేవిధంగా చతురస్రాకార పద్ధతిలో అయితే యాభై మొక్కలు అవసరం. మొక్కలను నాటడానికి ముందే రైతులు డ్రిప్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవాలి. మొక్కల ఎంపిక అనేది ఎప్పుడు కూడా రైతులు పన్నెండు నుంచి పద్నాలుగు నెలల వయసున్న మొక్కలు, అదేవిధంగా రెండు నుంచి రెండు మీటర్ల ఎత్తు, ఇరవై నుండి ఇరవై ఐదు సెంటీమీటర్ల కాండం ఉన్న మొక్కలను ఎంపిక చేసుకోవాలి. నాటే విధానము: నాటేటప్పుడే రైతులు అనేది మొక్కలను నర్సరీ నుండి బయటికి తీసుకొని రావాలి. నాటడానికి ముందు ఒక్కొక్క గుంతలో నాలుగు వందల గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా రెండు వందల గ్రాముల డిఏపి, అదేవిధంగా యాభై గ్రాముల ఫోరేట్ గుళికలు వేసి కలిపిన మట్టితో నింపుకోవాలి. మొక్కకున్న ప్లాస్టిక్ సంచిని నిలువుగా కోసి తీసివేసి ఆ మట్టితో సహా గుంతలో నాటుకోవాలి. సాగునీటి యాజమాన్యం: సీజన్ బట్టి పాదులలో తగినంత తేమ ఉండేలా చూసుకోవాలి. నీటి కొరత ఉన్నట్లయితే ఆకుల ఉత్పత్తి తగ్గిపోయి పెరుగుదల అనేది సన్నగిల్లడం జరుగుతుంది. తద్వారా ఏమవుతుందంటే ఎక్కువగా మగ గెలలు రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే రైతు సోదరులకు దిగుబడి తగ్గి ఆదాయం తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా పాదులలో మురుగునీరు నిల్వకుండా చూసుకోవాలి. మొదటి సంవత్సరం ఒక్కొక్క మొక్కకు ఎంత ఎరువులు వాడుకోవాలో గ్రాములలో తెలుసుకుందాం. యూరియా ఎనిమిది వందల డెబ్బై గ్రాములు, భాస్వరం పన్నెండు వందల యాభై గ్రాములు, పొటాషియం ఆరు వందల అరవై ఏడు గ్రాములు, మెగ్నీషియం నూట ఇరవై ఐదు గ్రాములు, బోరాన్ ఇరవై ఐదు గ్రాములు. మూడు నెలల ఎడంతో రైతు సోదరులు మూడు సార్లు వేసుకోవాలి. మొదటి దఫా ఎరువులను నాటిన మూడు నెలల తర్వాత మాత్రమే వేసుకోవాలి. రెండవ దఫా ఎరువులతో పాటు యాభై నుండి వంద కిలోల పశువుల ఎరువు లేదా వంద కిలోల పచ్చిరొట్ట ఎరువు, అదేవిధంగా ఐదు కిలోల వేపపిండి వేసుకోవాలి. ఫర్టిగేషన్ బిందు సేద్య పరికరం ద్వారా ఎరువులు అందించడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి. ఈ విధానంలో ఎరువులు అదేవిధంగా కూలీల ఖర్చు అనేది సగం వరకు తగ్గించుకోవచ్చు. ఫర్టిగేషన్ ద్వారా ఒక ఎకరానికి ఒక సంవత్సరానికి గాను ఇరవై కిలోల యూరియా, పన్నెండు కిలోల డిఏపి, అదేవిధంగా ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఫర్టిగేషన్ ద్వారా అందించుకోవాలి. ఫర్టిగేషన్ విధానంలో సిఫారసు చేసిన ఎరువులను పన్నెండు సమభాగాలుగా నెలకోసారి మొక్కలకు అందించాలి. అంటే ప్రతి నెల ఒక ఎకరానికి ఒకటి పాయింట్ ఆరు కిలోల యూరియా, ఒక కిలో డిఏపి, ఒకటి పాయింట్ ఏడు గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఫర్టిగేషన్ ద్వారా అందించాలి. సిఫార్సు చేసిన ఎరువులను ముందుగా పదిహేను నుంచి ఇరవై లీటర్ల నీటిలో బాగా కరిగించి వడగట్టి ఒక డ్రమ్లో పోసుకోవాలి. దీనికి తగినంత నీరు కలుపుకొని వెంచూరి ద్వారా మనం మొక్కలకు అందించుకోవాలి. అంతర పంటలు ఆయిల్ పామ్ తోటలో మొక్కల మధ్య దూరం ఎక్కువ ఉంటుంది కాబట్టి తొలి మూడు సంవత్సరాల కాలంలో అంతర పంటలు పండించి రైతులు అధిక ఆదాయం పొందుకోవచ్చు. ఆయిల్ పామ్ తోటల్లో మొక్కజొన్న, అరటి, ప్రొద్దుతిరుగుడు, పొగాకు, మిరప, అదేవిధంగా పసుపు, పూల మొక్కలు, పెసలు, మినుములు, అలసందలు, నువ్వులు, వేరుశనగ, అదేవిధంగా కూరగాయ పంటలను అంతర పంటలుగా వేసుకోవచ్చు. వరిని మాత్రం అంతర పంటగా వేసుకోరాదు. ఆయిల్ పామ్ సాగులో రెండవ సంవత్సరం చేయాల్సిన పనులు: చెట్టు చుట్టూ రెండు మీటర్ల వ్యాసార్థంలో పాదులు చేసుకోవాలి. ఈ పాదుల్లో మల్చింగ్ లేదా జనుము నాటుట వలన మొక్కలకు వేడిగాలుల నుండి కాపాడుకోవచ్చు. చేతులతో లేదా సిఫారసు చేసిన కలుపు మందుతో కానీ క్రమంగా కలుపు మొక్కలను నిర్మూలించాలి. సాగునీటి యాజమాన్యం సీజన్ని బట్టి తగినంత తేమ ఉండేలాగా చూసుకోవాలి. నీటి కొరత ఉన్నట్లయితే ఉత్పత్తి తగ్గి మగ గెలలు అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. రెండవ సంవత్సరం ఒక్కో చెట్టుకు ఎంత ఎరువులు వాడాలో తెలుసుకుందాం. యూరియా వచ్చేసి పదిహేడు వందల నలభై గ్రాములు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రెండు వేల ఐదు వందల గ్రాములు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పదమూడు వందల ముప్పై మూడు గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ రెండు వందల యాభై గ్రాములు, బోరాక్స్ యాభై గ్రాములు ఎరువులను మూడు నెలల ఎడంతో మూడు సార్లు వేసుకోవాలి.
రెండవ దఫా ఎరువులతో పాటు యాభై నుండి వంద కిలోల పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్టు, అదేవిధంగా ఐదు కిలోల వేపపిండి వేసుకోవాలి. కలుపు తీసిన పాదుల్లో చెట్టు మొదలు నుండి రెండు అడుగుల దూరంలో పీచు వేళ్ళు అధికంగా ఉండే ప్రాంతంలో పాదు చుట్టూ ఎరువులు చల్లి మట్టితో కలిపి వెం వెంటనే నీరందించాలి. ఫర్టిగేషన్ ద్వారా ప్రతి నెల ఒక ఎకరానికి రెండున్నర కిలోల యూరియా, ఒకటిన్నర కిలోల డిఏపి, రెండున్నర కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రెండో సంవత్సరంలో మొక్కలకు అందించాలి. ఈ సిఫారసు చేసిన ఎరువులను ముందుగా పదిహేను నుండి ఇరవై లీటర్ల నీటిలో బాగా కరిగించి వడకట్టి ఒక డ్రమ్లో పోసుకోవాలి. దీనికి తగినంత నీరు కలుపుకొని వెంచురి ద్వారా మొక్కలకు అందించాలి. అబ్లేషన్. ఆయిల్ పామ్ మొక్కలు నాటిన పద్నాలుగు నుండి పన్నెండు నెలల తర్వాత పూతకు రావడం జరుగుతుంది. చెట్టు తొలి దశలో వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది నీరు అదేవిధంగా పోషకాలు గ్రహించి చెట్టు బాగా పెరగాలంటే పూలగుత్తులు వెలువడిన వెంటనే త్రుంచివేయాలి. దీన్నే అబ్లేషన్ అంటారు. ఇది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇలా చేసినట్లయితే మొక్క ఎదుగుదల అనేది బాగుంటుంది. అబ్లేషన్ సాధనం ఉపయోగించి లేదా చేతితో కానీ లేత దశలో పూలగుత్తులు సులభంగా త్రుంచి వేసుకోవచ్చు. ఆయిల్ పామ్ సాగులో మూడో సంవత్సరం చేయవలసిన పనులు: చెట్టు చుట్టూ మూడు మీటర్ల వ్యాసార్థంతో పాదులు చేసుకోవాలి. అదేవిధంగా పాదుల్లో మల్చింగ్ లేదా జనుము నాటడం వల్ల మొక్కలను వేడిగాలి నుండి కాపాడవచ్చు. చేతితో లేదా సిఫార్సు చేసిన కలుపు మందుతో కలుపు మొక్కలు లేకుండా నిర్మూలించుకోవాలి. సాగునీటి యాజమాన్యం: సీజన్ బట్టి తగినంత తేమ తేమ ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా పాదుల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎరువుల యాజమాన్యం: సంవత్సరానికి ఒక్కో చెట్టుకు యూరియా వచ్చేసి రెండు వేల ఆరు వందల పది గ్రాములు, అదేవిధంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేటు మూడు వేల ఏడు వందల యాభై గ్రాములు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రెండు వేల గ్రాములు, మెగ్నీషియం సల్ఫేట్ ఐదు వందల గ్రాములు, బోరాక్స్ వంద గ్రాములు మూడు నెలల ఎడంతో మూడు సార్లు వేసుకోవాలి. రెండవ దఫా ఎరువులతో పాటు యాభై నుంచి వంద కిలోల పశువుల ఎరువు లేదా వర్మి కంపోస్ట్ లేదా పచ్చిరొట్ట ఎరువు, అదేవిధంగా ఐదు కిలోల వేపపిండి వేసుకోవాలి. కలుపు తీసిన పాదుల్లో చెట్టు మొదలు నుండి రెండు అడుగుల దూరంలో పీచు వేలు అధికంగా ఉండే ప్రాంతంలో పాదు చుట్టూ ఎరువులు చల్లి మట్టితో కలిపి వెంటనే నీరందించాలి. మూడో సంవత్సరంలో ప్రతి నెల ఒక ఎకరానికి ఐదు కిలోల యూరియా, మూడు కిలోల డిఏపి, అదేవిధంగా ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఫర్టిగేషన్ ద్వారా అందించాలి. నెలకు ఒకసారి మెగ్నీషియం సల్ఫేటు రెండున్నర కిలోలు, అదేవిధంగా బోరాక్స్ ఒక కిలో ఫర్టిగేషన్ ద్వారా అందించాలి. ఈ మెగ్నీషియం సల్ఫేట్ అదేవిధంగా బోరాక్స్లను ఎరువులతో కలపకుండా వారం వ్యవధితో వేసుకోవాలి. రెండున్నర సంవత్సరాల వరకు ఆంబులేషన్ సాధనం ఉపయోగించి పూల గుత్తులను త్రుంచివేయాలి. ఆయిల్ పామ్ సాగులో నాలుగో సంవత్సరం నుండి చేయాల్సిన పనులు: చెట్టు చుట్టూ మూడు మీటర్ల వ్యాసార్థంలో పాదులు చేసుకోవాలి. పాదుల్ని మల్చింగ్ చేయడం వల్ల మొక్కలకు వేడిగాలి నుండి కాపాడుకోవచ్చు. కలుపు మొక్కలు అనేవి లేకుండా చూసుకోవాలి తోటల్లో. అదేవిధంగా సాగునీటి యాజమాన్యం: మూడు సంవత్సరాలు పైబడిన ఆయిల్ పామ్ మొక్కలను వర్షాకాలంలో అయితే సుమారు వంద నుండి నూట యాభై లీటర్లు, అదేవిధంగా శీతాకాలంలో అయితే నూట అరవై నుండి నూట డెబ్బై లీటర్లు, వేసవికాలంలో అయితే రెండు వందల పదిహేను నుంచి రెండు వందల అరవై ఐదు లీటర్లు నీటిని ప్రతి మొక్కకు రోజు అందించాలి. వేసవిలో ఎండ తీవ్రత అధికంగా ఉన్నప్పుడు మూడు వందల నుంచి మూడు వందల యాభై లీటర్ల నీరు అందించాలి. ఎరువుల యాజమాన్యం: మూడో సంవత్సరంలో సిఫారసు చేసిన ఎరువులను అదే మోతాదులో నాలుగో సంవత్సరంలో కూడా వేసుకోవచ్చు. గెలల దిగుబడి గెలల దిగుబడి అనేది నాలుగో సంవత్సరం నుండి ప్రారంభం అవుతుంది. కానీ దిగుబడి నిలకడగా రావడం మాత్రం ఏడవ సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది. ఒక ఎకరానికి పది నుంచి పన్నెండు టన్నుల ఆయిల్ పామ్ దిగుబడి వస్తుంది. పక్వానికి వచ్చిన గెలలను ఏ విధంగా గుర్తించాలంటే, మొదటగా గెలలోని పండ్లు నలుపు నుండి నారింజ రంగులోనికి మారడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు నుంచి పండ్లు అనేవి గెల నుండి వాటికవే రాలిపోవడం జరుగుతుంది. అదేవిధంగా వేళ్ళతో పండ్లను గట్టిగా నొక్కినప్పుడు నారింజ రంగు కలిగిన నూనె అనేది బయటకు రావడం జరుగుతుంది. పక్వానికి వచ్చిన గెలలను మాత్రమే కోయవలెను. పచ్చి గెలలను కోసినట్లయితే నూనె శాతం తగ్గి వ్యర్థ పదార్థాలు ఎక్కువ రావడం జరుగుతుంది. గెలలను కోసేటప్పుడు కాడ పొడవు వచ్చేసి ఐదు సెంటీమీటర్ల కన్నా తక్కువగా ఉండేలా చూసుకోవాలి.
మీరింతవరకు ఆయిల్ ఫాం పంట సాగులో అధిక దిగుబడి సాధించడానికి రైతులు చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి సిరిసిల్ల వ్యవసాయ విస్తరణ అధికారి ఈ కీర్తన గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
వనపర్తి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జవదారి జంగన్నో మ్యానమావా జంగన్న.
వనపర్తి కోతవంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్న మేనమామ జంగన్న.
నా వనపర్తి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జవదారి జంగన్నో మ్యానమావా జంగన్న.
వనపర్తి కోతవంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్న మేనమామ జంగన్న.
ఆ వనపర్తి వన్యసీరా నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
వనపర్తి వనసీరా నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందరి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
ఆ వనపర్తి వన్యసీర వనపర్తి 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 వన్యసీర నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
వనసీరా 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 వనపర్తి వనసీరా నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
గద్దువాల కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్నో మ్యానమావ జంగన్న.
గద్దువాల కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్న మేనమామ జంగన్న.
గద్దువాల కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్నో మ్యానమావ జంగన్న.
గద్దువాల కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్న మేనమామ జంగన్న.
గద్దువాల గజల్లాగు నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
గద్దువాల గజలాగు నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
గద్దువాల గజల్ దాగు గద్దువాల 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 గజల దాగు నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
గజల్లాగు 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 గద్దువాల గజల్లాగు నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ, సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
ఆ బిజినపల్లి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జవదారి జంగన్నో మ్యానమామ జంగన్న.
చిన్నపల్లి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్న మేనమామ జంగన్న.
బిజినపల్లి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జవదారి జంగన్నో మ్యానమావ జంగన్న.
బిన్నపల్లి కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న, జమదారి జంగన్న మేనమామ జంగన్న.
నా బిజినపల్లి బిన్ను రైకా నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
పిన్నపల్లి పిన్ను రైక నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
ఆ బిజ్నపల్లి బిన్ను రైకే బిజ్నపల్లి ఏ బిజ్నపల్లి ఏ బిజ్నపల్లి బిజ్నపల్లి బిన్ను రైకే నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
పిన్ను రైకే పిన్ను రైకే పిన్ను రైకే పిన్నపల్లి పిన్ను రైకే నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
ఆ పాలమూరు కోత వంట ఏమి తెస్తావురో ఎత్తులోడా జంగన్న జవదారి జంగన్నో మ్యానమావ జంగన్న.
పాలమూరు కోత వంట ఏమి తెస్తావురో ఎద్దులోడా జంగన్న జమదారి జంగన్న మేనమామ జంగన్న.
ఆ పాలమూరు పట్టు చీర నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ సుందారి నాగమ్మో కన్నె పిల్ల కనకమ్మ.
పాలమూరు పట్టు సీర నీకు తెస్తానే కన్నె పిల్ల కనకమ్మ సుందారి నాగమ్మ కన్నె పిల్ల కనకమ్మ.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.